ఎంతో రుచిగా వంటలు వండే Nala Maharaju Paka Darpana అనే పుస్తకంలో ఈ మజ్జిగ ఎలా తయారు చేసుకోవాలి అన్నది చెప్పడం జరిగింది. అది ఎలాగో చూద్దాం. దానికోసం మనం ఒక 2 గ్లాసుల పాలు తీసుకొని అది ఒక గ్లాస్ అయ్యే వరకు కూడా మరగబెట్టాలి పొయ్యి మీద. అంటే చాలా లో ఫ్లేమ్లోనే మరగబెట్టాలి. చాలా చిన్నగా కాగాలి. 2 గ్లాసులు ఒక గ్లాస్ అయ్యే వరకు మరగబెట్టాలి. అలా మరిగిన తర్వాత చల్లారే వరకు అలా ఉంచేసి ఒక మట్టి పాత్రలో ఆ పాలు మొత్తం ఆ చల్లారిన పాలు పోసి దాన్ని తోడు పెట్టాలి. ఇది దాదాపుగా ఒక 7-8 గంటల వరకు తోడుపెట్టిన తర్వాత మనకి చాలా మంచి అద్భుతంగా ఒక గడ్డ పెరుగులాగా తయారవుతుంది. చూడవచ్చు అది ఎంత గట్టిగా తయారైందో పెరుగు. ఇప్పుడు మనం ఈ పెరుగుని తీసుకొని ఒక పెద్ద పాత్రలో వేసి దాన్ని చిలకాలి. అయితే మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనం ఇప్పుడు దాదాపుగా ఒక గ్లాసు పెరుగు తీసుకున్నాము. అంటే 2 గ్లాసుల పాలు తీసుకొని దాన్ని ఒక గ్లాసు పాలు వచ్చే వరకు కాగబెట్టాం కాబట్టి మనకి పెరుగు కూడా దాదాపుగా ఒక గ్లాసు పెరుగు వచ్చింది. ఆ ఒక గ్లాసు పెరుగుకి 4 గ్లాసులు నీళ్లు పోసి బాగా చిలకాలి. ఇలా చిలుకుతుంటే నాకు చిన్నప్పుడు మా నాయనమ్మ గారు చిలికింది గుర్తొచ్చింది. నా చిన్నప్పుడు మా నాయనమ్మ గారి ఇంట్లో ఇంటి మధ్యలో ఒక పెద్ద స్తంభం ఉండేది. ఆ స్తంభానికి దాదాపు 5 అడుగుల మజ్జిగ కవం కట్టి అది ఒక తాడుతోటి ఆ స్తంభానికి కట్టి మా నాయనమ్మ గారు నుంచొని ఆ మజ్జిగ కవం కింద ఒక పెద్ద గిన్నె పెట్టి చిలికేవాళ్ళు. మీరు చూడొచ్చు, దాదాపుగా చిలకటం అయిపోయింది. మొత్తం వెన్నంతా కూడా సపరేట్ అయిపోయింది. ఇలా వెన్న సపరేట్ చేసిన తర్వాత మిగిలిన దాన్నే మనం మజ్జిగ అంటాం.